ఏంటి నమస్తే. ఈ వీడియోలో వచ్చేసి అన్ని వెజిటేబుల్స్ వేసి చేసిన sambar మామిడికాయ వేసి చేశానండి. ఇంకా మామిడికాయ చట్నీ, ఈ రెండు కూడా ఈ వీడియోలో చూద్దాము. ఇవాళ లంచ్లోకి అయితే మేము ఈ రెండు ప్రిపేర్ చేసుకున్నాను. ఒక కప్పు కందిపప్పుని ముందుగానే ఒక గంట ముందే నానబెట్టి పక్కన పెట్టేశాను. పప్పు నానితే తొందరగా మెదుగుతుంది కదా, అందుకని నేను ముందే నానబెట్టి పక్కన పెట్టేశాను. ఇప్పుడు పప్పును కుక్కర్లోకి వేసుకొని అది జస్ట్ మునిగేంత వరకు వాటర్ వేసుకొని సరిపడా ఉప్పుని ఇక్కడే యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని జస్ట్ ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుందాం. అది ఉడికేలోపు ఇక్కడ నేను వెజిటేబుల్స్ అన్నీ కూడా కట్ చేసుకుంటున్నాను. అన్నీ కూడా 1-2 తీసుకున్నాను అంతే. అంటే అన్ని వెజిటేబుల్స్ వేసిన తర్వాత అంతా ఎక్కువ అవుతుంది కదా, అందుకే నేను అన్నీ కూడా 2-3 తీసుకున్నాను. 2 క్యారెట్స్ తీసుకున్నాను, తర్వాత ఒక 3 బెండకాయలు, ఒక 4 బీన్స్, సగం వరకు మామిడికాయ తీసుకున్నాను. పచ్చి మామిడికాయ అండి. మామిడికాయ ఇదే లాస్ట్ ఈ సీజన్కి. ఒక 2 కాయలు ఉన్నాయి. ఒకటి వచ్చేసి హాఫ్ వచ్చి sambar కి, ఇంకా 1.5 మ్యాంగో వచ్చేసి చట్నీకి యూజ్ చేస్తున్నాను. అయితే వంకాయలు కూడా ఒక 2 తీసుకున్నాను. అన్ని వెజిటేబుల్స్ని కట్ చేసుకున్నాను, టమాటోస్ కూడా. ఇప్పుడు sambar రెడీ చేసుకుందాము. పప్పు ఉడికేలోపు ఒక గిన్నె పెట్టేసుకొని అందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు యాడ్ చేసుకున్నాను. తర్వాత కరివేపాకును కూడా యాడ్ చేసుకున్నాను. ఇంకా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, క్యారెట్, బీన్స్, బెండకాయ ముక్కలు, ఇంకా వంకాయ ముక్కలు అన్నీ కూడా వేసేసుకుందాం. మీరు ఇక్కడ కావాలనుకుంటే ఇంకా మీకు నచ్చిన వెజిటేబుల్స్ ఏదైనా కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని అన్నీ కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై చేయండి. ఇది ఇలా ఆయిల్లో వేగడం వల్ల టేస్ట్ బాగుంటుంది. మీకు కావాలనుకుంటే మీరు ఇంగువ ఇంకా తెల్లగడ్డను కూడా యాడ్ చేసుకోవచ్చు. మొత్తం అన్నీ కూడా బాగా వేగిన తర్వాత టమాటోస్ని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక 50% బాగా వేగాయి అన్నప్పుడు మామిడికాయ ముక్కలు లాస్ట్లో యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, మొత్తం అన్నీ కూడా బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి, లేకపోతే మాడిపోకుండా ఉంటుంది. వాటర్ వేయలేదు కదా, కాబట్టి మాడిపోయే ఛాన్స్ ఉంది. కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా అన్ని వెజిటేబుల్స్ అన్నీ కూడా బాగా వేగనివ్వండి. ఇప్పుడు మనం కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. మామిడికాయ ముక్కలు అన్నీ కూడా తొందరగా ఉడకడం కోసము మనం ఆల్రెడీ పప్పులో వేసాం కదా, కాబట్టి జస్ట్ ఇక్కడ చాలా కొంచెం సాల్ట్ని యాడ్ చేశాను. తర్వాత కారానికి సరిపడా కారపొడిని యాడ్ చేసుకున్నాను. తర్వాత ధనియాల పొడిని కూడా ఒక టేబుల్ స్పూన్ వరకు వేసాను. వేసి అన్నీ కూడా మంచిగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేయండి. లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. తర్వాత ఇక్కడ నేను ఒక గ్లాస్ వరకు నీళ్ళని యాడ్ చేస్తున్నా. నీళ్ళు కూడా వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. దీంట్లో మనం చింతపండు ఏం వేయమండి, అంతా కూడా పులుపు అంతా కూడా మనకి మామిడికాయ నుంచే వస్తుంది. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి వాటర్ వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసి మూత పెట్టి ఉడికించండి. ఇది ఉడికేలోపు మనకి ఇక్కడ పప్పు కూడా బాగా ఉడికిపోయింది. దీని ప్రెజర్ అంతా పోయిన తర్వాత పప్పుని మెత్తగా స్మాష్ చేసేసుకుందాం. చూడండి, పప్పు చాలా తొందరగా మెదిగిపోతుంది. నానబెట్టాం కదా, కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది, తొందరగానే మెదిపేసుకోవచ్చు. మీకు ఇలా పప్పు గుత్తితో స్మాష్ చేసుకోవడం ఇబ్బందిగా ఉంటే మిక్సీ జార్లో కూడా వేసుకొని బాగా పేస్ట్ లాగా చేసేసుకోండి. పప్పు బాగా మెదిపేసుకున్న తర్వాత ఈలోపు మనకి వెజిటేబుల్స్ అన్నీ కూడా బాగా ఉడికిపోయినాయి. కావాలంటే మీరు ఒక వెజిటేబుల్స్ని తీసి చెక్ చేసుకోండి. కూరగాయ ముక్కలన్నీ కూడా బాగా ఉడికిపోయిన తర్వాత మనం మెదిపి పెట్టుకున్న పప్పును యాడ్ చేసేసుకుందాం. పప్పును వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు sambar పౌడర్ని యాడ్ చేసుకోండి. ఇది వచ్చేసి హోమ్ మేడ్ sambar పౌడర్ అండి. మీకు కావాలనుకుంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను రెసిపీ పోస్ట్ చేస్తాను. sambar పౌడర్ వేసిన తర్వాత కొత్తిమీర కూడా వేసుకొని ఒక 5 నిమిషాలు బాగా మరిగించండి. స్మెల్లే చాలా బాగా వస్తుందని చెప్తున్నాను ఇక్కడ వీడియోలో. మరిగించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. sambar అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనం చట్నీ చూద్దాము. మామిడికాయ చట్నీ ఏం వేయట్లేదండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మామిడికాయ ముక్కలన్నీ కూడా నేను కట్ చేసి పెట్టుకున్నాను ముందే. sambar చేసేదానికి కట్ చేశాను కదా, అప్పుడే దీనికి కూడా నేను కట్ చేసి పెట్టేశాను. ఇప్పుడు ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. తర్వాత 2 టేబుల్ స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, తర్వాత ఒక 4-5 గింజలు మెంతులు వేసుకున్నాను. తర్వాత ఒక 5-6 తెల్లగడ్డలు వేసుకున్నాను. ఇప్పుడు కారానికి సరిపడా ఎండుమిరపకాయలు కూడా వేసుకుంటున్నా. ఇక్కడ మీరు పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, రెండు కలిపి వేసుకుంటే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఎండుమిరపకాయలు కారానికి సరిపడా వేసిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు శనగ్గింజలను యాడ్ చేసుకుందాము. మీరు శనగ్గింజల ప్లేస్లో నువ్వులు కూడా వేసుకోవచ్చు. లో ఫ్లేమ్లో పెట్టి శనగ్గింజలు బాగా వేగేంత వరకు ఫ్రై చేయండి. అంతా వేగిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి అది చల్లారేలోపు మనము చట్నీకి కావాల్సిన ఆనియన్స్ని కట్ చేసుకుందాం. ఇక్కడ నేను ఒక పెద్ద ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. మీరు కావాలనుకుంటే ఆనియన్స్ వేసుకోకుండా తాలింపు కూడా పెట్టేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా కూడా బాగుంటుంది. నేనైతే ఆనియన్ కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఆల్మోస్ట్ మనకి అదంతా కూడా బాగా చల్లారి ఉంటుంది. దాన్ని అంతా కూడా ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కొద్దిగా పసుపు వేయండి. తర్వాత టేస్ట్కి సరిపడా రాళ్ళుప్పును యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోండి. చూడండి, ఈ విధంగా బరకగా మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టిన తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు అన్నీ కూడా వేసేసుకోండి. మనం అన్నీ కూడా ఒకటేసారి వేసుకొని మిక్సీ పట్టుకుంటే మామిడికాయ ముక్కలు సరిగ్గా మెదగదు, ఆ ఎండుమిర్చి అంతా కూడా బాగా మిక్స్ అవ్వదు. అందుకని నేను సపరేట్గా మిక్సీ పట్టాను. మళ్ళీ యాడ్ చేశాను మామిడికాయ ముక్కలు. వేసిన తర్వాత మళ్ళీ బాగా మిక్సీ పల్స్ ఇస్తూ మిక్సీ పట్టుకోండి. ఆగి ఆగి మిక్సీ పట్టండి. చూడండి, బాగా మెత్తగా పేస్ట్ లాగా అయిపోయింది. కొద్దిగా కచ్చాపచ్చాగా ఉన్నా కూడా పర్లేదు, బాగుంటుంది. మరీ అంత పేస్ట్ కూడా అవసరం లేదు. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే చాలా బాగుంటుంది. అంతే అండి, మామిడికాయ చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి నేను కట్ చేసి పెట్టాను కదా ఆనియన్, అది కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసాను. ఇది రైస్లోకే కాదండి, సంగట్లో కూడా చాలా బాగుంటుంది.
ఆనియన్స్ వేసి బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఇదండి మేము ఇవాళ చేసుకున్న లంచ్. ఈ రెండు లంచ్లోకి నేను రెసిపీస్ ఈ రెండు చేశాను. అయితే ఈ మామిడికాయ చట్నీకి కావాలనుకుంటే మీరు తాలింపు కూడా పెట్టుకోవచ్చు. అంతే అండి, సింపుల్గా sambar అండ్ మామిడికాయ చట్నీ. ఇంకా ఇలాంటి రెసిపీస్ ఏమైనా కావాలనుకుంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Stay happy and healthy. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇంకా ఇలాంటి రెసిపీస్ ఏమైనా కావాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అంతే అండి వీడియో. బాయ్.